హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలోకి వచ్చేసరికి ఏంటంటే, ప్రెగ్నెన్సీలో ఉండేటప్పుడు అసలు మామిడి పండు తినచ్చా, తినడం వల్ల కలిగే లాభాలేంటి, తినడం వల్ల కలిగే నష్టాలేంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో చివరి వరకు అయితే చూడండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో చాలామంది ఏంటంటే కడుపుతో ఉండేటప్పుడు మామిడికాయలు తినాలని, అలాగే ఇప్పుడు సమ్మర్ నడుస్తుంది కాబట్టి మరీ మామిడి పూత అనేది ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే నార్మల్ పర్సన్స్కే మామిడి పండ్లు తినాలి అనిపిస్తుంది. సో ప్రెగ్నెంట్ ఉమెన్స్కి మరీ ఎక్కువగా ఆ క్రేవింగ్స్ అనేది ఎక్కువగా తినాలి అనే కోరికలు అనేది పుడుతూ ఉంటుంది. సో కదా, అయితే మనకి ప్రెగ్నెన్సీలో చాలామంది మామిడి పండ్లు తింటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఏమంటారు, వేడి చేస్తుంది, ఎందుకు తినడం అవసరమా అని అంటూ ఉంటారు. సో కొంతమంది లేదు లేదు మామిడి పళ్ళు తింటే చాలా మంచిది అని సో ఒక్కొక్కరు ఒకలా చెప్తూ ఉంటారు. అయితే మనం ఈ వీడియోలో అసలు మైత్స్ ఫ్యాక్ట్స్ రెండు తెలుసుకుందాం. అంటే తినడం వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, అసలు మూఢనమ్మకాలేంటి, ఇలా ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. చివరి వరకు అయితే చూడండి. ఇంకోటండి, చాలామంది baby boy symptoms, baby girl symptoms స్పెసిఫిక్గా వీడియో చేయండి అక్క అన్నారు. సో ఆల్రెడీ చేశాను, ఒకసారి ప్లేలిస్ట్లో వెళ్ళి చూడండి. బేబీ బాయ్ సిమ్టమ్స్ వేరేగా ఉంటాయి, బేబీ గర్ల్ సిమ్టమ్స్ వేరేగా ఉంటాయి. అలాగే baby girl scan reports, baby boy scan reports వేరేగా ఉంటాయి. సో ఖచ్చితంగా అయితే వెళ్ళి చూడండి చూడాలనుకునే వాళ్ళు. అండ్ ఆఫ్టర్ డెలివరీ తర్వాత టిప్స్ ఉంటాయి కదా, బేబీ కేర్ వీడియోస్ అంటూ వేరే ఒక ఛానల్ పెట్టాను, కళ్యాణ్ సాయి టాకీస్ ఛానల్ అని. సో ఆ ఛానల్ అయితే ఫాలో అయితే అవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో నేను మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలా ఏం చేయాలి, నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏం చేయాలి, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అన్నీ యూస్ఫుల్ వీడియోసే ఇస్తూ ఉంటాను. కాబట్టి ఒకటి రెండు వీడియోస్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లేకపోతే లేదు, ఇందులో ఎలాంటి ఫోర్స్ అయితే లేదు. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అయితే ప్రెగ్నెన్సీలో మ్యాంగోస్ తినడం వల్ల లాభాలు ఏంటనేది తెలుసుకుందాం. సో ఏంటంటే మనకి ఈ మామిడి పండులో ఎక్కువగా విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే గర్భిణీకి, కడుపులో ఉన్న బిడ్డకి ఇద్దరికీ కూడా విటమిన్ సి అంది. ఆ విటమిన్ సి అందడం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అంటే బాడీకి ఒక ఇమ్యూనిటీ బూస్టప్, అంటే బాడీ అనేది చాలా యాక్టివ్గా ఉండేలా చేస్తుంది, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా చేస్తుంది డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఈ మ్యాంగోని తీసుకోవడం వల్ల. సో విటమిన్ సి అనేది మెయిన్ అందుతుంది. ఆ విటమిన్ సి ఎక్కువగా అందడం వల్ల బాడీ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. కొంతమంది గర్భిణీలు ఏంటంటే చిరాగ్గా, మూడీగా ఇలాంటి ఉంటాయి ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ వల్ల అప్పటికప్పుడే చిరాకు పడడం, మూడీగా ఉండడం, బెంగ పడడం, భయపడడం, బాధపడడం ఇలాంటివంతా చేస్తుంటారు కదా. సో అలాంటప్పుడు మనం ఈ మ్యాంగోని కొంచెం కట్ చేసి ముక్కలుగా చేసి ఒక కప్పు తీసుకోవడం వల్ల మనకి కొంచెం యాక్టివ్గా ఉండేలా చేస్తుంది. బాడీకి వెంటనే ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా అందుతు అందుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ మామిడి పండు తినడం వల్ల విటమిన్ సి అనేది బేబీకి అండ్ తల్లికి కూడా ఇద్దరికి యూజే ఉంటుంది. సో అది. అండ్ నెక్స్ట్ ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే బేబీ యొక్క బోన్స్ స్ట్రాంగ్, అంటే ఈ బోన్స్ అలాగే టీత్ దంతాలు కూడా చాలా స్ట్రాంగ్గా రెడీ అవుతుంది. సో బేబీ యొక్క బోన్స్ ఈ దంతాలు చాలా స్ట్రాంగ్గా రెడీ అవ్వడం వల్ల బేబీ అనేది చాలా స్ట్రాంగ్గా డెవలప్మెంట్స్ అనేది కూడా బాగుంటుంది, బేబీ గ్రోత్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ మామిడి పండు తినడం వల్ల విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, బేబీ బోన్స్ అండ్ టీత్ కూడా చాలా గట్టిపడి బేబీ గ్రోత్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది, ఇన్స్టెంట్ ఎనర్జీగా ఉంటుంది ఈ మామిడి పండు తినడం వల్ల. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే విటమిన్ ఏ ఉంటుంది. సో ఈ విటమిన్ ఏ ఉండడం వల్ల ఏంటంటే బేబీకి అంటే చూపు కూడా చాలా బాగా కనిపించేలా కూడా చేస్తుంది. కాబట్టి విటమిన్ ఏ వల్ల కంటి రెటినా కూడా బాగుపడుతుంది. అది తల్లికి అండ్ బిడ్డకి చాలా మంచి బెనిఫిట్సే ఉన్నాయి. సో బెనిఫిట్స్ ఉన్నాయి కదా అని మరీ ఎక్కువగా తినకూడదు. సో జస్ట్ ఒక కప్పు ఎంత ఒక కప్పు బౌల్లో చిన్న చిన్న కట్ చేసి ముక్కలు కొంచెం మాత్రమే తినాలి, పెద్ద పండు అయితే తినకండి, పూర్తిగా తినకండి. సో దీనివల్ల ఎంత యూజెస్ ఉన్నాయో అంత నష్టాలు కూడా ఉన్నాయి. సో అవి ఏంటనేది చెప్తా, ఎవరు తినకూడదో కూడా మెయిన్ చెప్తా. సో ఇదేంటంటే మామిడి పండు ఎక్కువగా తినడం వల్ల కలిగే నష్టాలు ఏంటంటే బాడీ అనేది నిర్జలీకరణం అయిపోతుంది. అంటే లైక్ నిర్జలీకరణం అంటే బాడీ డీహైడ్రేట్ అనేది అయిపోతుంది, హైడ్రేట్గా కాకుండా డీహైడ్రేట్ అయిపోయి నిర్జలీకరణం అయిపోతుంది. సో అలా నిర్జలీకరణం ఎప్పుడైందో బాడీకి ఇంకా వేడి వేడి చేస్తుంది. సో వేడి చేసేటప్పుడు వేడి చే అంటే ప్రెగ్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో బాడీ హీట్ అయ్యింది అనుకోండి, కొంతమందికి లైట్గా స్పాటింగ్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. స్పాటింగ్ అంటే లైక్ మనకి కొంచెం కొంచెం బ్లడ్ రిలీజ్ అవ్వడం అండ్ వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువగా అవ్వడం అండ్ యూరిన్ కలర్ చేంజ్ అవ్వడం, ఇలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా మామిడి పండుని పూర్తిగా ఒక పండు రూపంలో ఎక్కువగా తినకూడదు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో. జస్ట్ తినాలి అంటే one day one day gap ఇచ్చి అది కూడా కొంచెం మాత్రమే తీసుకోవాలి. సో ఎక్కువగా తీసుకోవడం వల్ల బాడీ నిర్జలీకరణం అయిపోయి దానివల్ల అనేక సమస్యలు అనేది వస్తుంది. చెప్పాను కదా, యూరిన్ కలర్ చేంజ్ అవుతుంది, మనకి యూరిన్ దగ్గర మంట రావడం కూడా స్టార్ట్ అవుతుంది అండ్ కొంతమందికి వైట్ డిశ్చార్జ్ అవుతుంది అండ్ కొంతమందికి స్పాటింగ్ కూడా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇవి మెయిన్ రీజన్స్. అండ్ నెక్స్ట్ ఈ మనం మామిడి పండుని ఎక్కువగా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో తినడం వల్ల వచ్చే నష్టాల్లో ఇంకొకటి ఏంటంటే మధుమేహం అంటే డయాబెటీస్ అనేది యాడ్ అయిపోతుంది. అంటే షుగర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఓవర్గా వెయిట్ గెయిన్ అయిపోతారు. సో ఈ మామిడి పండు తినడం వల్ల ఏంటంటే ఓవర్ వెయిట్ అంటే ఉండాల్సిన బరువు కంటే మరీ బరువు పెరిగే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తినాలి. సో అయితే ఈ మామిడి పండు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఎవరు అవాయిడ్ చేయాలి అంటే మెయిన్లీ జెస్టేషనల్ డయాబెటీస్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఎవరికైతే వస్తుందో అలాంటి వాళ్ళు పూర్తిగా అవాయిడ్ చేసేయండి. సో జెస్టేషనల్ డయాబెటీస్ అంటే షుగర్ అండి. సో ఎవరికైతే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో షుగర్ అనేది ఎక్కువగా వస్తుందో, లేక షుగర్ అంటే షుగర్ వచ్చినా రాకపోయినా షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండేవాళ్ళు ఆల్రెడీ మనకి రిపోర్ట్స్లో మెన్షన్ చేస్తారు మన షుగర్ ఎంత ఉన్నది అని. సో మనకి one thirty, one twenty, one thirty కంటే తక్కువగా ఉంటే పర్లేదు, వన్ థర్టీ కంటే ఎక్కువగా షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండే వాళ్ళైతే పూర్తిగా అవాయిడ్ చేసేయండి. సో దానివల్ల మీకు మళ్ళీ ఆ షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి. అండ్ దానివల్ల ఏంటంటే డయాబెటీస్ కూడా ఎక్కువగా పెరుగుతుంది. అలాగే ఎక్కువ బరువు పెరుగుతారు, అంటే ఓవర్ వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మామిడి పండు అనేది మరీ ఎక్కువగా తీసుకోకూడదు, లిమిట్లో మాత్రమే తీసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే డయాబెటీస్ వస్తుంది అండ్ మనకు షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి, ఓవర్ వెయిట్ గెయిన్ అవుతాము అండ్ బాడీ నిర్జలీకరణం అయిపోయి అంటే డీహైడ్రేట్ అయిపోయి మనకి యూరిన్ కలర్ చేంజ్ అయ్యి యూరిన్లో మంట రావడం, వైట్ డిశ్చార్జ్ రిలీజ్ అవ్వడం అండ్ స్పాటింగ్ రావడం. సో ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఇది యూజెస్ కూడా బాగానే ఉంటాయి, అలాగే నష్టాలు కూడా ఇలా ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా తీసుకోకండి, జస్ట్ ఒక బౌల్లో కొంచెం పెట్టుకొని అయితే తినండి. అదే one day one day gap ఇవ్వాలి, రెగ్యులర్గా తినకూడదు, పెద్ద పండు కూడా తినకూడదు. ఇది అండి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ ప్రెగ్నెన్సీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for the watching this video.